హాయ్ వర్స్, ఈ వీడియోలో రైతులకి రెండు లక్షల వరకు రుణమాఫీ ఏదైతే చేస్తామన్నారుగా, మూడో విడత ఎప్పటి నుంచి మొదలవబోతుంది, దీనికి సంబంధించిన వివరాలు తెలియజేస్తాను. అదేవిధంగా రాని వారికి మరొక అవకాశం ఉంటుందా లేదా కూడా ఈ వీడియో ద్వారా తెలియజేస్తాను. చాలామంది మన వీడియో చూస్తున్నారు కానీ లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయట్లేదు. సో రైతులకి రైతు రుణమాఫీకి రెండు లక్షల వరకు ఇవ్వబోతామని ప్రకటించారు. అందులో భాగంగా ఇప్పటివరకు రెండు విడతల్లో విడుదల చేయడం జరిగింది. బట్ మూడో విడత ఆగస్టు పదిహేను నుంచి మొదలు పెడతామని చెప్పేసి మనకి మంత్రి పొన్నం ప్రభాకర్ తెలియజేయడం జరిగింది. దానికి సంబంధించిన న్యూస్ ఇప్పుడు మనం క్లియర్గా మాట్లాడుకుందాం. ఇప్పటివరకు చూసుకున్నట్టయితే రైతు రుణమాఫీకి సంబంధించి కొంత న్యూస్ అయితే రావడం జరిగింది. ఇప్పటివరకు లక్ష యాభై వేల వరకు రుణమాఫీ రెండు విడతల్లో కంప్లీట్ చేయడం జరిగింది. అదేవిధంగా ఒక ఫ్యామిలీలో ఎంతమంది ఉన్న సంబంధం లేదు, వాళ్ళు ఆ లోన్ అమౌంట్ ఆ టైం రెండు వేల మనకి పద్దెనిమిది డేట్ ఏదైతే ఇచ్చారో అక్కడి నుంచి రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ వరకు ఇచ్చినటువంటి డేట్స్లలో తీసుకున్న వారికి మాత్రమే రుణమాఫీ అవ్వడం జరుగుతుంది. ఇంకొకటి, ఈ మూడో విడతకి రెండు లక్షలు ఎవరైతే రుణాలు కలిగి ఉన్నారో ఒకే విడతలో ఆగస్టు పదిహేను నుంచి మొదలు పెడతామని మంత్రి పొన్నం ప్రభాకర్ గారు మనకి క్లియర్ కట్గా చెప్పడం జరిగింది. ఇంకొక విషయం ఏంటంటే ఈ మూడు విడతల్లో ఎవరైతే రుణమాఫీ పొందని వారు ఎవరైతే ఉంటారో వారి యొక్క లీస్టు గ్రామ పంచాయతీ నుంచి తెప్పించుకొని ఎవరైతే అర్హులు ఉంటారో మళ్ళీ వారికి రుణమాఫీ ప్రకటించడం జరుగుతుందని చెప్పేసి కూడా న్యూస్ అయితే రావడం జరిగింది. ఇప్పటి వరకు మనకి ప్రతి విడతకి సుమారు ఏడు వేల కోట్లు, ఏడు వేల ఐదు వందల కోట్ల వరకు రుణాలు విడుదల చేయడం జరిగింది. సో ఇప్పుడు ఏం చెప్తుందంటే బ్యాంకింగ్ ప్రస్తుతం ఎవరైతే రుణమాఫీ పొందారో వారికి మళ్ళీ తిరిగి నెలలోపు మళ్ళీ వాళ్ళకి రుణాలు ఇచ్చే విధంగా బ్యాంకులకు కూడా ఆదేశాలు జా జారీ చేయడం జరిగింది. ఇప్పుడు ఎగ్జాంపుల్గా మీకు ఆల్రెడీ మొదటి విడతలో వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌసండ్, ఇప్పుడు రెండో విడతలో అయిన వారికి మళ్ళీ నెల రోజుల్లో మళ్ళీ లక్ష యాభై వేల రుణాలు పొందే విధంగా ప్రభుత్వం అయితే బ్యాంకులకి ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ప్రస్తుతం అయితే ఇది ఆగస్టు పదిహేను నుంచి రెండు లక్షల వరకు రుణమాఫీ పొందిన పొందబోతున్నారు. ఇప్పటివరకు రుణమాఫీ పొందిన వారు అదేవిధంగా ఏదైనా పొందకపోతే ఏదైనా కారణం ఉంటే ఈ వీడియో కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి, నేను తప్పకుండా మీకు రిప్లై ఇవ్వడానికి ట్రై చేస్తాను. Thank you for watching. Have a nice day.